అయితే నాకు ఫోను చేశారు. ఒక మూడు నెలల నుంచి ఫోను చేస్తూనే ఉన్నారు.
ఆ! నైట్ ఉద్యోగం అక్కడి నుంచి చెప్పండి.
నేను నైట్ జాబు. అంటే ఆల్‌మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నైట్ షిఫ్ట్ ఐటీలో రిక్రూట్‌మెంట్ మేనేజర్‌లో పొజిషన్‌లో ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అయితే నాకు నిద్ర అనేది ఎంత ఘోరంగా ఉండేదంటే మేడం, ఆహ్, నిద్ర టాబ్లెట్‌లు డోసేజ్ పెంచుకొని కూడా వాడాను నేను.
హ్మ్.
స్లీప్ వెల్ గమ్మీస్ అని ఉంటాయి మేడం. అవి కూడా కొన్నాను నేను.
అవును. హ్మ్.
కొని వాడిన తర్వాత సారు మీ మేలు గురించే నేను చెప్తున్నాను జగన్ గారు. ఒకసారి కలవండి. కలిస్తే ఇది మీ గురించే అంటే కూడా నేను ఒక మూర్ఖుడిలాగా, అంటే నేను ఒక సైన్స్ యుగంలో ఉన్నాను. ఇవేం నమ్ముతాము పంచభూతాలు. దేవుడు అంటున్నారు. పంచభూతాలు దేవుడు ఇలా తయారు చేశారు అంటున్నారు. వీటి మీద పెద్దగా నమ్మకం లేదు అనే ఆలోచనలో నేను ఉన్నా. అంటే వాస్తవంగా నాదే మూర్ఖమైన ఆలోచన. అయితే సారు ఒకసారి ఉప్పల్‌కి వచ్చారు మేడం. వచ్చిన తర్వాత ఇంటి దగ్గరకొచ్చారు. కలిసారు. డెమో ఇప్పుడు మొత్తం పంచభూతాలు ఏంటిది? అది పూర్వం ఎలా ఉండేటోళ్ళు? ఆ వాటర్ మొత్తం చెప్పారు.
ఆ!
చెప్పిన తర్వాత అప్పుడు కూడా నాకు మనసులో పూర్తి విశ్వాసం, నమ్మకం లేదు.
లేదు. హ్మ్.
ఆ డెమో ఇచ్చిన తర్వాత నేను షాక్ అయ్యాను.
హ్మ్.
అయితే సారు ఒకటైతే నాకుంది ఏంటిదంటే నా మేలు గురించి వచ్చి చెప్పారు.
హ్మ్.
సరే చూద్దాము అని మా పక్కన మా మిసెస్ ఉంది. ఆమె ఏమందంటే ఆహ్, సార్ అంత బాగా చెప్తున్నారు కదా! వాళ్ళ ఇంట్లో టెస్టిమోనీ చెప్తున్నారు కదా! సరే ఇందులో క్వాలిటీ కూడా నేను దీన్ని వ్యాపారం అనే ఆలోచన నాకు అసలు లేదు మేడం. అసలు చేయాలనే ఆలోచన నాకు లేదు.
ఆ! హ్మ్.
నేను సార్‌తోని కూడా అన్నాను. సార్ ఇది నేను ఇతరులకి చెప్పలేను సార్ అంటే, మీరు చెప్పకండి. ఫస్ట్ మీరు ఆరోగ్యం పొందుకోండి. మీరు ఆరోగ్యం పొందుకోండి. మీరు వచ్చి చేస్తా అన్నా గానీ నాకు మీరు అవసరమే లేదు నాకు. మీరు మంచిగా మీరు మీ ఫ్యామిలీని చూసుకోండి అన్నారు. దాంతో నేను ప్రీమియం క్వాలిటీ సేమ్ మీలాంటి క్వాలిటీ తీసుకున్నాను మేడం.
హ్మ్.
తీసుకున్న తర్వాత మీరు నమ్ముతారో నమ్మరో మేడం, ఏదైతే కావాలని నేను అనుకుంటున్నానో, ప్రయాస పడుతున్నానో, నిద్ర టాబ్లెట్లు మింగుతున్నా, నాకు భగవంతుడిలాగా వెంకట్ సార్ వచ్చి ఇస్తున్నారు. దాన్నే నేను కాదనుకున్నాను. ఎప్పుడైతే మా మిస్సెస్ చెప్పిందో నేను ఆ బెడ్ కొనుక్కున్నాను. ఒక చిన్న పిల్లవాడు అంటే అలాంటి నిద్ర మేడం నేను పదకొండు సంవత్సరాలు కంటే పూర్వం నిద్రపోయా. అంత మంచి డీప్ స్లీప్.
అవును.
నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ మేడం.
అవునవును.
ఒక బైక్‌కి ఎలా అయితే మూడు నెలలకు సర్వీస్ అవసరమో, మన శరీరానికి కూడా ప్రతిరోజు నిద్రలో మన బాడీ సర్వీస్ అయితది.
ఆ! అవును.
సో, అప్పుడు నేను వెంకట్ సార్‌కి ఫోన్ చేసి, సార్ నాకు ఇంకొక లైఫ్ ఇచ్చారని చెప్పి చెప్పాననమాట మేడం.
ఓకే.
సో, ఇది నా జెన్యూన్ టెస్టిమోనీ మేడం.
ఓకే. ఈ ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల మీకు నిద్ర చక్కగా
ఈ ప్రొడక్ట్ వాడడం వల్లే నాకు ఒక అద్భుతమైన లైఫ్ వచ్చింది. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ సెట్ అయింది మేడం. ప్లస్ నేను సిస్టమ్ దగ్గర కూర్చొని ఉంటా. ఆ బ్యాక్ పెయిన్ కూడా పోయింది నాకు.
ఓకే.
సో, అన్నీ ఓవరాల్ వెల్ బీయింగ్ అనమాట అట్లా.
Great sir, great testimony. Thank you sir, thank you so much.
Thank you sir. Thank you. Thank you. Thank you very much sir.
Thank you sir.
నాకు.